తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మహిళలకు ఆర్టీసీ ఉచిత ప్రయాణం పథకంలో భాగంగా 200 కోట్ల జీరో టికెట్లు పూర్తయిన సందర్భంగా కరీంనగర్ బస్టాండ్లో జిల్లా నగర బీసీసీఎల్ ఆధ్వర్యంలో సంబరాలను నిర్వహించారు. పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం వల్ల మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించారన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి పథకం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టి రాష్ట్ర చరిత్రలో చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దీనికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి పూర్తి సహాయ సహకారాలతో ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ లాభాల బాటలో పట్టిందనడానికి నిదర్శనమే మహాలక్ష్మి పథకం. 6,680 కోట్లతోటి ఆర్టీసీని లాభాల్లోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు దానికి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారిని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ కాలుష్యం లేనటువంటి బస్సులను తీసుకురావడం కోసం ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. 75 బస్సులు కరీంనగర్లో పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వంలో గతంలోనే ప్రారంభించడం జరిగింది. దీనికి అనుగుణంగా డిపోలో నడుస్తున్నటువంటి బస్సులకు యజమానులుగా మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మహిళలను చేసినటువంటి ఘనత ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అదేవిధంగా పొన్నమన్న గారిది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మేమందరం కూడా దీనికి సహకరించినటువంటి ఆర్టీసీ యాజమాన్యానికి.
పొన్నం ప్రభాకర్ గారి యొక్క శాఖకు మంత్రిగా వహించారు కాబట్టి ఈరోజు ఇన్ని లాభాల బాటలో ఈరోజు మన ఆర్టీసీ నడుస్తూ ఉంది. 6,680 కోట్లు ఈరోజు ప్రభుత్వం ఆర్టీసీకి ఇచ్చిందంటే కూడా అన్ని ప్రయాణాలు దాదాపు 200 కోట్ల ప్రయాణాలు ఈరోజు మహిళలు చేసిండ్రు. ఆ ప్రయాణాలకు అనుగుణంగా ఆ యొక్క డబ్బులు రిలీజ్ చేసి ఈరోజు భట్టి విక్రమార్క గారు కూడా వారి యొక్క గొప్ప మనసును ఈరోజు తెలియజేసిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాబోయే కాలంలో ఆర్టీసీ కూడా ప్రైవేట్ బస్సులను మహిళలకు కూడా మహిళా శక్తి ఆధ్వర్యంలో వారి ద్వారా బస్సులు కొనిపించి ఈరోజు ఆర్టీసీకి కిరాయికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి మహిళను కూడా కోటీశ్వరం చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఈ యొక్క పథకం పెట్టడం జరిగింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా కూడా ఇంకా 2500 రూపాయల పథకాన్ని కూడా మన కాంగ్రెస్ పార్టీ పెట్టబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.